Welcome to KTV. పింఛను డబ్బు కోసం ఓ వ్యక్తి కొత్త అవతారం ఎత్తాడు. చనిపోయిన తల్లి మాదిరిగా వేషం వేసుకుని ఆమెకు రావాల్సిన పెన్షన్ను పొందడం మొదలుపెట్టాడు. అనుమానం వచ్చిన అధికారులు అతడి కదలికలపై దృష్టి సారించగా వ్యవహారం బయటపడింది. మొత్తంగా $93,000 మోసం జరిగినట్లు గుర్తించారు. అంతేకాదు, చనిపోయిన తల్లి మృతదేహాన్ని ఇంట్లోనే భద్రపరచడం గమనార్హం. ఉత్తర ఇటలీలోని బోర్గో వర్జిలియోకు చెందిన ఓ వ్యక్తి గతంలో నర్సుగా పనిచేసేవాడు. అతడి తల్లి గ్రాజియల్లా డాల్ ఓగ్లియో 3 ఏళ్ల క్రితం మరణించింది. అయినప్పటికీ ఆమె పెన్షన్ మాత్రం ఆగడం లేదు. ఆమె కుమారుడు దాన్ని క్రమంగా అందుకుంటున్నాడు. ఈ క్రమంలో ఇటీవల ఆమె ఐడి కార్డు రెన్యువల్ కోసం స్థానిక రిజిస్ట్రీ కార్యాలయానికి వెళ్లాల్సి వచ్చింది. దీంతో అతడు తల్లి మాదిరిగా వేషం వేశాడు. అచ్చం ఆమెలా కనిపించేందుకు 1970ల మాదిరి బ్లౌజ్, పొడవాటి స్కర్టు, గోళ్లకు పాలిష్, లిప్స్టిక్, విగ్గు, ముత్యాల నెక్లెస్, చెవిరింగులు ధరించాడు. రిజిస్ట్రీ కార్యాలయంలో ఓ ఉద్యోగి గ్రాజియల్లా రూపంలో ఏదో తేడా ఉన్నట్లు గుర్తించాడు. మెడ భాగం లావుగా, ముడతలు వింతగా ఉండటం, చర్మం కూడా 85 ఏళ్ల వృద్ధురాలిగా కనిపించలేదు. గొంతు మాత్రం స్త్రీ మాదిరిగానే వినిపించినప్పటికీ అప్పుడప్పుడు అందులోనూ తేడా గుర్తించారు. దీంతో అనుమానం వ్యక్తం చేసిన అధికారులు గ్రాజియల్లా అసలు ఫోటోతో పోల్చి చూశారు. ఏదో మోసం జరిగిందని గ్రహించి దర్యాప్తు మొదలుపెట్టారు. ఐడి రెన్యువల్లో భాగంగా డాల్ ఒగ్లియో మరోసారి కార్యాలయానికి రావాలని కుమారుడికి సమాచారం ఇచ్చారు. మళ్లీ తల్లి వేషంలో వచ్చిన కుమారుడిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా మోసాన్ని అంగీకరించాడు. అతడి ఇంట్లో సోదాలు చేయగా మమ్మీగా మారిన దేహాన్ని కనుగొన్నారు. ఆమెది సహజ మరణంగానే పోలీసులు భావిస్తున్నప్పటికీ పోస్టుమార్టం తర్వాత అసలు కారణం తెలుస్తుందని సమాచారం. దీనిపై స్థానిక మేయర్ స్పందిస్తూ ఇది చాలా విచారకరమైన విషయమన్నారు.